August 2న శతాబ్దంలోనే అరుదైన సూర్యగ్రహణం, పట్టపగలే భూమి చీకటిమయం. ఇక ఆగస్టు 2, 2025న అరుదైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుందని, భూమి మొత్తం 6 నిమిషాల పాటు అంధకారంలో మునిగిపోతుందని సోషల్ మీడియాలో ఒక పుకారు వైరల్ అవుతుంది. గ్రేట్ నార్త్ ఆఫ్రికన్ ఎక్లిప్స్ అని పిలిచే ఈ అద్భుతమైన సూర్యగ్రహణం కోసం ఖగోళ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తుంటే, మరోపక్క ఈ సూర్యగ్రహణం అత్యంత ప్రమాదకరమైందని కొందరు ఆందోళన చెందుతున్నారు. ఇంతకీ ఆగస్టు 2న ఈ శతాబ్దంలోనే అరుదైన సంపూర్ణ గ్రహణం రాబోతుందా? ప్రపంచం మొత్తం పట్టపగలే చీకటిమయం కానుందా? సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న ఈ వార్తల్లో వాస్తవం ఎంత? ఇక శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? ఖగోళ శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఆగస్టు 2, 2025న సూర్యగ్రహణం ఉండదు. ఈ సమాచారం పూర్తిగా అవాస్తవం. ఈ విషయాన్ని నాసా సహా అనేక ఖగోళ సంస్థలు ఇప్పటికే నిర్ధారించాయి. నిజమేంటంటే అందరూ మాట్లాడుకుంటున్న సూర్యగ్రహణం 2 సంవత్సరాల తర్వాత, అంటే ఆగస్టు 2, 2027న వస్తుంది. 100 సంవత్సరాల తర్వాత వచ్చే అత్యంత అరుదైన సంపూర్ణ సూర్యగ్రహణం ఇది. ఎందుకంటే ఆ రోజున చంద్రుడు సూర్యుణ్ణి దాదాపు 6 నిమిషాల 23 సెకండ్ల పాటు పూర్తిగా కప్పేస్తాడు. దీని కారణంగా కొన్ని ప్రదేశాలలో పట్టపగలే చీకటి ఆవరిస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే సూర్యగ్రహణం ఎల్లప్పుడూ అమావాస్య రోజునే సంభవిస్తుంది. ఎందుకంటే అప్పుడే చంద్రుడు సూర్యుడు ఒకే కక్షలోకి వస్తాయి. కానీ ఆగస్టు 2, 2005న అమావాస్య లేదు కాబట్టి ఆ రోజున సూర్యగ్రహణం ఏర్పడడం సాధ్యం కాదు. ఇక ఈ గ్రహణం ప్రధానంగా యూరప్, ఉత్తర అమెరికా, మధ్య ప్రాచ్య దేశాల్లో స్పష్టంగా కనిపించనుంది. మొరాకో, ఈజిప్ట్, సౌదీ అరేబియా వంటి దేశాల్లోనూ మధ్యాహ్న సమయంలోనే సూర్యుడు పూర్తిగా కప్పివేయబడే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆ ప్రాంతాలు పూర్తిగా చీకటిలో మునిగిపోవచ్చని ఖగోళ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ గ్రహణం భారతదేశంలో సంపూర్ణంగా కనిపించదు. అయితే ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా వంటి నగరాల్లో పాక్షిక సూర్యగ్రహణం నమోదు కానుంది.